అందరూ నమస్తే అండి. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది, ఏంటి మొంథా తుఫాన్ గురించి గత కొద్ది రోజులుగా వార్తలు మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది భయపెట్టేస్తూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం కదా, ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, కొన్ని కొన్ని ఫేక్ వీడియోస్ ఇలా జరుగుతుంది, ఇంత గాలి వేస్తున్నాయి, ఇంత వర్షం పడిపోతుంది అని చెప్పేసి అని రకరకాల రకరకాల వార్తలు అనేవి మనకి చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ తుఫాన్ ఏదైతే ఉందో మొంథా తుఫాన్గా నామకరణం చేశారు కదా, ఈ తుఫాన్కి సంబంధించి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అవసరం ఉంటే బయటకు రావాలి, లేకపోతే లేదు. ఏముంది, ఒక వన్ ఆర్ టూ డేసే కదా. సో అవసరం ఉంటే పని ఉంటే బయటకు రావటం, లేదంటే ఇంట్లో ఉండటం బెటర్, అంతే తప్ప అంతకుమించి దీనిపైన పెద్దగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం ఉందా అంటే ఉందా లేదని చెప్పాలి. ఎందుకు అంటే నిన్న చూస్తాం, నిన్న అదే twenty seven twenty eight twenty nine holiday schools కూడా హాలిడేస్ ఇచ్చేశారు. ఎందుకంటే తీవ్రంగా ఉండే అవకాశం ఉంది, తీవ్రంగా భారీగా గాలులు వీచే అవకాశం ఉంది, ప్రచండ గాలులు వీచే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి అని పిల్లలకి ఖచ్చితంగా స్కూల్స్ అలా సెలవు ఇవ్వటం మంచిదే. ఎందుకంటే పిల్లలు అంటే ఏ సమయంకి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. సో అంటే ఇక్కడ ఏంటంటే ముందుగా మనం అనుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి, ముందు జాగ్రత్తలతో ఉండటం అనేది మంచిదే. ఖచ్చితంగా ముందు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తతతో ఉండాలి, అంతే తప్ప ప్యానిక్ అయ్యి భయపడిపోయి కంగారు పడిపోయి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నిన్నంతా చూస్తాం మనం చాలా చోట్ల చాలా ఏరియాస్లో సాధారణ వర్షం అంటే సాధారణ తుఫాన్స్ ఉంటాయి కదా, అలాంటి వర్షాలే మనం చూసాం తప్ప ఎక్కడ కూడా పెద్దగా ఇదేమీ లేదు. ఓకే, ఖచ్చితంగా అలా ఉండడమే మంచిది అందరూ కూడా. కాకపోతే ఇప్పుడు చాలా మనం న్యూస్ కానీ లేకపోతే చాలా దీనిలో చూస్తున్న దాని ప్రకారం ఏంటంటే ఏదో జరిగిపోద్ది, ఏదో అయిపోతూ ఉందని చెప్పేసి అనేటువంటి ఒక ఇది. సో దానివల్ల కొంతమంది ప్యానిక్ అవుతూ ఉన్నారని అయితే మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే మనం చూసినంత మేర ఎక్కడ కూడా పెద్దగా తీవ్రంగా చూపించే అదే తీవ్ర తుఫానుగా చూసే అవకాశం అయితే ఎక్కడా లేదు. కానీ ఈ రోజుకి ఏంటంటే ఈ రోజుకి అంటే ఐఎండి చెప్పే సూచనల మేర, ఐఎండి చెప్పినటువంటి దీని మేర మనం చెప్పుకుంటే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఈవినింగ్కి ల్యాండ్ తుఫాన్ ఏదైతే తీరం దాటే అవకాశం ఉంది. ఇప్పటికి ఏంటంటే కాకినాడకి చెంది కాకినాడకి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఇది ఉందంట. సో దాటే క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పదో నెంబర్ హెచ్చరిక మనం హుదూద్ చూసాం కదా, హుదూద్ సమయంలో పదకొండు అంటే ఇప్పుడు ఒకటి నుంచి పది వరకు ఉంటాయండి నెంబర్స్. హుదూద్ సమయంలో పదకొండు నెంబర్, ఇప్పుడు ఏంటంటే పదో నెంబర్ హెచ్చరిక జారీ చేశారు. సో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఏంటంటే ఈ కాకినాడ, కోనసీమ జిల్లాలకు సంబంధించినటువంటి ఏరియాస్లో చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి అయితే విశాఖపట్నంలో చాలా ఎక్కువగా కొంచెం వర్షపాతం నమోదవుతూ ఉంది. విజ విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ ఒక మోస్తరు వర్షాలే చూస్తూ ఉన్నాం మనం. కాకపోతే ఈరోజు ఏంటంటే ఈరోజు రేపు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవకాశం ఉన్నంత మేర మనం ఇంట్లో ఉండే ఉండడం మంచిది. పని ఉంటే కనుక ఏదో పని ఉండి చూసు చూసుకుని ఇంట్లో ఉండడం బెటర్ తప్ప అనవసరంగా బయట తిరిగి లేనిపోని అదే ముందు జాగ్రత్తగా మనం జాగ్రత్తగా ఉండడం అవసరం. ప్రభుత్వాలు దా తర్వాత ప్రభుత్వాలు నిందించడం, ప్రభుత్వాలు ఏం చేయలేదని చెప్పడం అనవసరం కదా. ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన చర్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం తీసుకుంటూ ఉంటూ ఉందని చెప్పేసి అయితే మనం వార్తలు చూస్తూ ఉన్నాం.
నదీ పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, కొండలపైన ఉండేటువంటి వారు, అలాగే తీర ప్రాంత ప్రజలు ఉంటారు, వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి ఆల్రెడీ తరలించారు. వృద్ధులు, గర్భిణీలు, అలాగే పిల్లలు, ఇలాంటి ఇలా ఏదైతే మరీ ముఖ్యంగా నదీ పరివాహక పరివాహక ప్రాంతాలు, తీర ప్రాంత ప్రజలు, లోతట్టు ప్రాంత ప్రజలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినంత వరకు ముందుగానే ప్రభుత్వం చర్యలు తీసుకుని అధికారులందరూ కూడా వెళ్ళి వాళ్ళకి నచ్చజెప్పి, ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇది మా ఏరియా, చాలా తుఫాను చూసాము, సో మాకేంటి అవుతుందిలే ఉందిలే అని చెప్పేసి అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంటుంది కాబట్టి కొండలపైన ఉండేటువంటి వారు, అలాగే ఈ తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అధికారులు వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి చెప్పి పునరావాస కేంద్రాలకి ఆల్రెడీ తరలించారంట. సో అందుకని ఏంటంటే ముఖ్యంగా ప్రభుత్వం వైపు నుంచి ఏంటంటే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడటం వాళ్ళ బాధ్యత కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే లేనిపోని ఫేక్ న్యూస్ మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు కదా. కొన్ని మనం చూస్తూ ఉన్నాం. నిన్న ఏంటంటే కాకినాడ ప్రాంతంలో ఏంటంటే ఈదురుగాలులు, తీవ్రమైన వర్షం పడిపోతూ ఉంది, ఇలా ఉందని చెప్పేసి ఒక ఫేక్ వీడియో, అంటే పాత వీడియోని తీసుకొచ్చి ఇప్పుడు చూపించడం అనమాట. సో ఏంటంటే అదంతా ఫేక్ అనమాట. నిన్నటికైతే సాధారణంగా ఉంది, ఈ రోజుకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి అందరూ జాగ్రత్తగా ఉండడం, మన అప్రమత్తతతో ఉండడం అనేది అయితే మాత్రం మనం అది మన బాధ్యత, అంతే తప్ప అంతకుమించి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఆందోళన చెంది గాబరా పడిపోయి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో జాగ్రత్తగా ఉండాలి అంతే, అంతకుమించి ఏం లేదండి. ఇంకా మెయిన్ చెప్పాం కదా, కాకినాడ, కోనసీమ జిల్లాలు ఆయా ఏరియాస్కి ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ రోజుకి ఇది దీనికి సంబంధించినటువంటి విషయం అనమాట. ఇంకేమైనా ఉంటే మనం చెప్పుకుందాం. Thank you.